saggubiyampayasam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఎండాకాలం వస్తుంది కనుక ఇది ఒంటికి కూడా చాలా మంచిది. ఇది ఒకసారి చేసుకున్నారంటే రెండోసారి కూడా చేసుకొని ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటుంది ఈ పాయసం. Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే అర గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. దాంట్లో అయితే వాటర్ యాడ్ చేసి నానబెట్టుకోవాలి. మినిమం సిక్స్ అవర్స్ అయితే నానాలి. ఇది ఆరు గంటలు నానబెట్టుకోవాలి. నేను ఈవినింగ్ పాయసం చేస్తున్నాను కనుక మార్నింగ్ నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈవినింగ్ అయ్యేసరికి ఈ విధంగా సైజు కొద్దిగా పెరిగి మెత్తగా ఈ విధంగా నానుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ లేకుండా వేరే బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం పాయసం దేంట్లో చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా చిక్కగా ఉండే పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పాలు ఒక పొంగు వచ్చే వరకు అయితే మరిగించాలి. పాలు పొంగే లోపల ఒకవైపు అయితే నేను బౌల్లో నెయ్యిని యాడ్ చేసుకొని దాంట్లో కొద్దిగా జీడిపప్పు అలానే కిస్మిస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్గా కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పాలు కూడా ఒకవైపు ఈ విధంగా పొంగు వచ్చాయన్నమాట. ఈ విధంగా పొంగు వచ్చాక ఒకసారి కలుపుకొని దాంట్లో మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు అయితే మరిగించాలి. ఆరు నిమిషాలు అయ్యాక ఈ విధంగా పాలన్నీ చిక్కబడి సగ్గుబియ్యం కూడా కొద్ది గ్లాస్లా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనము మీ తీపికి తగ్గ పంచదారను అయితే యాడ్ చేసుకోవాలి. పంచదార అంతా కరిగేలా కలుపుకోవాలి. పంచదార అంతా కరిగిపోయాక నేను ఇక్కడైతే ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీరు ఫుడ్ కలర్ వద్దనుకుంటే సాఫ్రాన్ ఉంటుంది కదా, కుంకుమ పువ్వు, దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫుడ్ కలరు కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేరే బౌల్లోకి అయితే వేసుకోండి. ఇది పూర్తిగా చల్లారాక తింటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ అలానే జీడిపప్పును అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ప్లెయిన్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు, కిస్మిస్ అలానే పిస్తా ఏవైనా నట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజుటి వీడియో. మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye.